రేయ్ రేయ్, మీకు ఎంత ధైర్యం ఉంటే నా కొడుకు మీదే చెయ్యేస్తారా? ఈ ఊళ్ళోకొచ్చి లవ్ చేసే బయటూరి వాడికి ఇదొక గుణపాఠం కావాలి. ఎంత చెప్పినా వినిపించుకోని ఈ పనికి మాలిన వెధవలు సంవత్సరానికి ఒక్కసారైనా నాకు పని చెప్తూనే ఉన్నారు కదరా.
నాన్న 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 ప్లీజ్ నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, ఆయన వదిలేండి నాన్న, ప్లీజ్ నాన్న, నాన్న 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 ప్లీజ్ నాన్న, అర్థం చేసుకోండి.
ఏయ్ నందిని, నువ్వు అడ్డు తప్పుకో. ఏయ్ ఏయ్ నందిని, నా మాట విను, అడ్డు తప్పుకో.
నేను కూడా ఆయన్ని ప్రేమించాను నాన్న, ప్లీజ్ నాన్న, మీరు అర్థం చేసుకోండి నాన్న, నేను చెప్పేది వినండి.
నందిని, వెళ్ళు.
నాన్న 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 వద్దు నాన్న, ఆయన ఏం చెయ్యొద్దు
ఏయ్, అందరినీ తీసుకెళ్ళి కట్టేయండి రా. ఏయ్, నువ్వు వెళ్ళు.
నాన్న, నన్ను వదలండి రా, నన్ను వదలండి.
అయ్యో వదలండ్రా, ఎందుకులా దాన్ని ఏడిపిస్తారు?
చెప్తే వినవే, వద్దే, చెప్తే విను, ఆయన వదిలేయమని చెప్పమ్మా, చెప్తున్నానా?
ఆడపిల్లరా, ఎందుకురా దాన్ని ఇలా బాధ పెడుతున్నారు? మీకు న్యాయంగా ఉందా? దాన్ని కొట్టకే.
ఆయన వదలు నాన్న, నేను చెప్పేది వినండి. నాన్న
అంకుల్, అంకుల్, దయచేసి వాళ్ళని వదిలేయండి.
ఏయ్, లేవండి లేవండి లేవండి.
పట్టుకుంటా వాళ్ళకి ఏం తెలీదు అంకుల్, ప్లీజ్ అంకుల్, వాళ్ళు ఏం తప్పు చేశారు అంకుల్?
ఏయ్ రావయ్, నీకోసం ఎదురు చూస్తున్నాను. దీనికంతటికీ నువ్వే కారణం.
నేనేం తప్పు చేశాను?
ఏం చేశావా? నువ్వు చెడిందే కాకుండా నీతో పాటు అందరినీ చెడగొట్టావు కదే.
వాళ్ళకేం తెలీదు అంకుల్.
మీరంతా ఎక్కడికైనా పోయి చావచ్చు కదా.
మేమేమైనా రూమ్ లో ఉన్నావా లేకపోతే బయటకు వెళ్ళి తిరుగుతున్నావా? ఈ వయసులో వచ్చిన సమస్యలే కదా అంకుల్, మీకు ఎందుకు అర్థం కానట్టుంది.
ఏయ్, మాట్లాడుకో, నోరు ముయ్యవే గాడిద. పెద్దవాళ్ళు భయం చెప్పుంటే నువ్విలా మాట్లాడవు. ఇప్పుడు వాళ్ళు కూడా తలదించుకునేలా చేసావు కదే. కానీ నేను వదిలిపెట్టను.
బయట ఊరి వాళ్ళైనా మా ప్రేమతో మేము వాళ్ళని మార్చుకున్నాం. వాళ్ళేమి చెడ్డ వాళ్ళు కాదు అంకుల్.
మీరు మా ఇంట్లో చూస్తున్నా సరే మేము సెలెక్ట్ చేసుకున్నట్టు మా మనసుకు నచ్చినట్టు ఉండరు అంకుల్.
కాస్త అర్థం చేసుకోండి అంకుల్, ప్రేమ అనేది ద్వేషించే విషయం కాదు అంకుల్, మనసుకు సంబంధించింది. ఈ కాలంలో కూడా ఎందుకు అంకుల్ ఇలా ఆలోచిస్తున్నారు?
ఏయ్, ఇలాంటి మాటలన్నీ నా దగ్గర పనికిరావే. నాకు నా గౌరవం ముఖ్యం, ఈ ఊరు మర్యాద కూడా ముఖ్యం.
ఊరి వాడిని ప్రేమించాలని ఏదైనా చట్టం ఉందా అంకుల్? మన ఊరి వాళ్ళకన్నా బయట ఊరి వాళ్ళు మంచి వాళ్ళేం కారా? ఎందుకు మీ అమ్మాయి సంతోషంగా ఉండాలని కోరుకోరు?
ఏయ్, ఎంత పొగరే నీకు, నన్నే ఎదిరించి మాట్లాడతావా?
ప్లీజ్ అంకుల్, నా మాట వినండి.
ప్లీజ్ అంకుల్, వాళ్ళని కొట్టద్దని చెప్పండి.
ప్లీజ్ అంకుల్, నా మాట వినండి అంకుల్, వాళ్ళని వదిలేయండి అంకుల్, ప్లీజ్ అంకుల్.
రేయ్, ఏంట్రా చూస్తున్నారు?
అంకుల్ వద్దంకుల్,
వీళ్ళని ఈడ్చుకెళ్ళండి.
ప్లీజ్ అంకుల్, అంకుల్, అంకుల్ వద్దు అంకుల్, ప్లీజ్ అంకుల్, వాళ్ళని ఏం చేయొద్దు ప్లీజ్.
నా మాట వినండి అంకుల్, వదిలేయండి అంకుల్, వాళ్ళని వదిలేయండి అంకుల్.
ఇవరా.
వదలండిరా, నన్ను ఏం చేయకండిరా, వదలండిరా,
వదిలేయండి. చెప్తే విను, మీ నాన్న గురించి తెలుసు కదా.
రేయ్, నా కూతుర్నే ప్రేమిస్తావా?
ఎదవలారా, ఎందుకురా నన్ను హింసిస్తున్నారు? వదలండిరా.
మర్యాదగా ఆగవయ్యా.
విశ్వనాథ గారు ఇంకా ప్రాణాలతో ఉన్నారా? ఆశ్చర్యంగా ఉందే. అయ్యా మీరా అయ్యా, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయారయ్యా?
ఎప్పుడు ఎవరికి ఏం జరగాలో నిర్ణయించేది పైవాడు. ఆ విధి నాటకంలో నేను ఒకటిని. ఏంట్రా అలా చూస్తున్నావు? నన్ను గుర్తుపట్టలేదా?
అయ్యా, ఇది మీరు పెట్టిన భిక్ష.
గుర్తుంది కదా, మరి ఏంట్రా ఇది? ఏం జరుగుతోంది ఇక్కడ?
వీళ్ళు పని పాట లేనోళ్ళయ్యా.
ఏంటి పని పాట లేని వాళ్ళ? ఎరా, నువ్వు ఎవరు? నీ భార్యని ఎలా పెళ్లి చేసుకున్నావో నీకు గుర్తుందా? ప్రేమ అనేది ఇద్దరు మనసుల్లో పుట్టే ఒక అద్భుతమైన అనుభూతిరా. దాన్ని ఎవ్వరూ అడ్డుకోలేర్రా. ఎరా, గాలిని నువ్వు అడ్డుకోగలవా? అలాగేరా, ఇద్దరి మనసులు ఏకమైతే దాన్ని ఎవ్వరూ అడ్డుకోలేరు. ఒకటి తెలుసుకో, రేపు వీళ్ళందరినీ చంపినా కూడా వాళ్ళ ఆత్మలు ఏకమయ్యే ఉంటాయిరా, ఎంతో సంతోషంగా. ఈ శరీరంలో ప్రాణం ఉన్నంతవరకే రా ఆటలు పాటలు. రేయ్, నువ్వు ఆడిన ఆట వల్ల మీ అబ్బాయి ప్రాణాలు ఇప్పుడు గాల్లో ఊగిసలాడుతోందిరా. ఎరా, వాడి మనసులో ప్రేమ పుట్టకూడదా? మనిషి మనిషిగా ప్రవర్తించాలి, మృగంగా మారారంటే ఈ భూమి తట్టుకోలేదురా. నాకు దెబ్బ తగిలితే పరిగెత్తుకుంటూ వచ్చి సహాయం చేసిన పిల్లలరా. పిచ్చివాణ్ణని ఈ ఊరే నన్ను దూరం పెట్టినప్పుడు వీళ్ళు నా దగ్గరకు వచ్చి నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళి నాకు రక్తం ఇచ్చిన వాళ్ళురా. పని పాట లేని వాళ్ళైనప్పటికీ కూడా సేవ చేసే మంచి మనసు గల ఎంతో గొప్పవాళ్ళురా నా పిల్లలు. నీకేం కావాలరా? ఆస్తా, అంతస్తా? దానికంటే ఎక్కువగా నేను ఇస్తాన్రా. నాకున్న ఆస్తి మొత్తం వీళ్ళ నలుగురికి రాసిస్తాన్రా. నీకంటే గొప్ప వాళ్ళని చేస్తాను, చూస్తావరా? ఇదే నీకు లాస్ట్ వార్నింగ్. కట్లు పండ్రా.
ఆగండయ్యా, నేనే కట్లు విప్పుతాను.
సంజీవ్, సంజీవ్, నీకేం అవ్వలేదు కదా? సంజీవ్.